నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా ఈ వీడియో చివరిదాకా చూడండి. చూసిన తర్వాత మీ అభిప్రాయాల కింద మస్ట్గా నాకు కామెంట్స్ తెలియజేయండి. అయితే ఇక్కడ మొదటగా ఈ వీడియో చూడంగానే మీకు అనిపించవచ్చు పుష్ప మాదిరి అని ఎందుకు అన్నాను అని. అంటే పుష్ప సినిమాలో రెడ్ శాండిల్ దాన్ని అందరు కళ్ళు కప్పి వాటర్ ట్యాంకర్ల్లో, పాల ట్యాంకర్ల్లో, లేదంటే అంబులెన్సుల్లో ఇట్లా గంజాయి స్మగ్లింగ్ అక్కడ ఉత్తరాంధ్ర నుంచి అక్కడ అటువైపు పెద్ద ఎత్తున గతంలో అనేక సందర్భాల్లో ఇటువంటి స్మగ్లింగ్స్ చూసాం. వాటిని పుష్ప సినిమాలో రెడ్ శాండిల్ అక్రమ తరలింపు దిశగా దాన్ని ఆ విధంగా తరలించారని ట్రక్ ఏకంగా పూర్తి స్థాయిలో ఐరన్ మెటల్స్ ఇవన్నీ వెల్డింగ్లు చేసి దానికి మాడ్యులేషన్ అంతా అంటే మోడల్ అంతా మార్చేసి రెడ్ శాండిల్ స్మగ్లింగ్కి తరలించే పరిస్థితి అది పుష్ప సినిమాలో ఉంటుంది. సో ఇప్పుడు అచ్చం పుష్ప సీన్లో ఏదైతే ఎట్లయితే అక్రమ తరలింపు రెడ్ శాండిల్ చేశారో అదే మాదిరిగా అదే మాదిరి ఇప్పుడు పుష్ప మాదిరి ఇక్కడ నిన్న తాజాగా మనకు తెలంగాణలో జరిగింది. అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ హైదరాబాద్కు ఆవుల తరలింపు జరిగింది, అక్రమ తరలింపు. ముప్పై ఆవుల్ని గోరక్షకులు కాపాడారు. ఎందుకు నేను ఇది చెప్తున్నానంటే మీకు ఈ పిక్ చూస్తే మీకు అర్థం కావచ్చు. ఇది చూస్తే ఏముంది, ఏ ఫ్రూట్ మార్కెట్కి వెళ్తున్నటువంటి అరటి పండ్ల గెల లోడ్ లాగా కనిపించవచ్చు డీసీఎం. కానీ ఆ డీసీఎం లోపల అసలైన కథ ఉంది, ఆ ట్విస్ట్ ఉంది. ఆ ట్విస్ట్ కథ ఏంటంటే ఒకసారి మీకు అంటే ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది, ఎట్లా జరిగింది, ఏ విధంగా జరిగింది, ఏ విధంగా కాపాడారు అని చెప్పే ముందు ముందు ఆ వీడియో చూపిస్తా. చూసిన తర్వాత మీకు ఒకసారిగా ఆ వీడియో చూసిన తర్వాత కళ్ళలో నీళ్ళు తిరుగుతాయి, కళ్ళు చెమ్మగిల్లుతుంది. అరే ఇంత పాపానికి మన ఇండియన్స్ ఒడిగడుతున్నారా, లేకుంటే మన ఇంత పాపానికి కొంతమంది ముఠా ఇట్లాంటి అక్రమ ముఠాదారులు ఒడిగడుతున్నారా అని ఖచ్చితంగా అనిపించవచ్చు. ఒకసారి ఆ వీడియో చూపిస్తా. ఎస్, ఇది వీడియో. ఇక్కడ మీకు చూస్తే ఏమనిపిస్తుంది, హైవే మీద అరటికాయల లారీ గెల లారీ వెళ్తోంది అని. కానీ సీన్ కట్ చేస్తే ఇది మళ్ళీ ఇది ఎవరో బయట వాళ్ళు చేసిన దందా కాదు. ఇది ఇది తెలంగాణ రిజిస్ట్రేషన్ బండి. అంటే ఈ బండి నెంబర్ చూసి తెలంగాణ రిజిస్ట్రేషన్. ఇందులో ఒకడు ఏపీ వాడు, ఒకడు తెలంగాణ వాడు. అరెస్ట్ అయిన ఇద్దరిలో కూడా ఒకరు ఏపీ, ఇంకొకరు తెలంగాణ. ఇది చూడండి నెంబరు టీఎస్ జీరో ఎయిట్ అంటే మేడ్చల్ రిజిస్ట్రేషన్ బండి డీసీఎం క్లియర్గా కనిపిస్తూ ఉంది. పోలీసులకి దగ్గరుండి గోరక్షకులు పట్టించారు. T S zero eight U G zero one eight six. ఎంత సెటప్ చేశారంటే ఈ దందా కోసం ఆవులు తరలించేందుకు ఇంత సెటప్ అవసరమా? అసలు ఆవులు ఎందుకు తరలించాలి, వాటి ప్రాణాలతో ఎందుకు చెలగాటమాడాలి? ఇది చూస్తే వాళ్ళు గోసేవ గోశాలకు తీసుకొచ్చినటువంటి పరిస్థితి.
పట్టుకొని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని ముప్పై ఆవులు రక్షించి చూడండి. అసలు ఎక్కడ కూడా గాలాడకుండా మొత్తం వాటిని అరటికాయ గెలలతో నింపేసి హైవే మీద వస్తే ఇంకా ఖచ్చితంగా ఇదేదో సూపర్ మన ఫ్రూట్ మార్కెట్కి వెళ్తున్నటువంటి అరటికాయల గెల. సీన్ కట్ చేసి ఇక్కడ చూడండి గోవులు ఎట్లా కనిపిస్తున్నాయి, క్లియర్గా కనిపిస్తున్నాయి. అంటే ఎంత పకడ్బందీ స్కెచ్ చేశారు చూడండి వీళ్ళు. మొత్తం అరటికాయలే, పై అంతా అరటికాయలు, వెనకల అరటికాయలు, మొత్తం అరటి గెలలే, మొత్తం డీసీఎం మొత్తం అరటి గెలలు ఇక నిండుగా ఉన్నట్టుగా తీసుకొచ్చారు దాన్ని. లోపల చూస్తే మొత్తం ఆవులు, ముప్పై ఆవులు దాదాపుగా వీళ్ళు రక్షించి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఆవులు ఉన్నట్టుగా చెప్తా ఉన్నారు. చూడండి కింద పలకలు పెట్టి సెటప్ చేసి ఆ పలకల పైన అరటికాయలు గెలలేసి మళ్ళీ వెనకలు కూడా కనబడకుండా వెనకలు కూడా అరటికాయ గెలలేస్తే లోపల ఆవులు అది తీస్తే అది చూడండి మొత్తం ఇక్కడ కూడా ఫ్రంట్ వెనకకు కూడా కనపడకుండా మొత్తం లోడంతా అరటిగెలలే. ఇట్లా ఇవాళ ఈ ఇది ఈ ట్రాలీ ఓపెన్ చేసిన అరటిగెలలు కనిపించేలాగా అవి చూడండి, కళ్ళలో నీళ్లు పెట్టుకుంటున్నాయి ఆవులు. లాస్ట్కి పట్టుకున్నది ఈ ఇద్దరిని. ఇన్ని అరటిగెలలు వేసుకొచ్చి లాస్ట్కి ముప్పై ఆవులతో ఈ ఇద్దరిని పట్టుకున్నారు. ఇది స్టోరీ. సో ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే అరటి గెలల లోడ్తో ఉన్నటువంటి లారీని మనం చూసాం కదా, ఇప్పుడు హైవే మీద వెళ్తోంది, మీకు చూపించాను. సో ఇప్పుడు మో ఈ లోడ్ మొత్తం అంతా చూసిన తర్వాత అరటి ఆకులు ఫుల్గా కప్పేశారు, అరటి గెలలతో నింపేశారు. అయితే ఇప్పుడు ఆ డీసీఎం వాహనం ఏదైతే ఉందో ఆ నడుపుతున్నటువంటి లారీ డ్రైవరు, అతను పక్కన ఉన్నటువంటి మరో వ్యక్తి ఎవరైతే క్లీనర్ ఉన్నారో అనుమానాస్పదంగా కనిపించారండి. అయితే రోడ్డు పైన టోల్ ప్లాజా దగ్గర పోలీసులు చెకింగ్ ఆపగా ఒకటే కంగారు పడిపోయారంట. అయితే ఇప్పుడు అరటి గెలలు తీసుకెళ్తున్నటువంటి లారీలో ఉన్నటువంటి వ్యక్తులు కంగారుగా కనిపించడంతో పోలీసులు ఆ వాహనాన్ని రోడ్డుపై నిలిపేసి అరటి గెలలతో నిండుగా ఉన్నటువంటి లారీని చెక్ చేయడం స్టార్ట్ చేశారు. అయితే వాళ్ళ కంగారు కారణం తెలిసిపోయింది. అయితే రెండు మూడు అరిటాకుల్ని పక్కకు తొలగించి ఆ గెలల్ని తీసి చూస్తే ఒక్కసారి పోలీసులే షాక్ అయిపోయారంట. లోపల పెద్ద సెటప్పే ఏర్పాటు చేసి ఆ సెటప్ నిండా ఆవులతో నింపేశారు. వెంటనే ఆ ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేసి వాహనం సీజ్ చేసి ఆ వాహనంలో ఉన్నటువంటి ఆవులన్నింటినీ కూడా గోశాలకు తరలించారు. అయితే ఇక్కడ సీన్ కట్ చేస్తే ఇది ఎక్కడ జరిగింది? యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం పతంగి టోల్ ప్లాజా దగ్గర జరిగింది. ఇది రాచకొండ పోలీసులు ఆదివారం తెల్లవారుజామున రోడ్డుపై అరటి గెలల లారీతో వెళ్తున్నటువంటి డీసీఎం వాహనాన్ని నార్మల్ తనిఖీల్లో భాగంగా ఆపారు. తనిఖీలు చేస్తే దొరికింది. అయితే పోలీసుల వాహనంలో ఉన్నటువంటి అరటి గెలలను తొలగించి చూస్తే లోపల దాదాపుగా ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఆవులు ఇరుక్కున్నటువంటి ఇరుక్కొని అసలు కదలడానికి కూడా లేకుండా ఎక్కడిదెక్కడ కట్టేసినటువంటి పరిస్థితి, అవన్నీ కూడా చీకటి గదిలో బిక్కు బిక్కుమంటా కూడా ఉన్నటువంటి పరిస్థితి. అసలు ఏం జరిగిందంటే ఇది యాక్చువల్గా కూడా ఏపీలో నుంచి పిఠాపురం సంతలో ఈ నిందితులు ఎవరైతే తరలించారో వీళ్ళు గోవులను కొనుగోలు చేశారు. ఇరవై ఎనిమిది నుంచి ముప్పై గోవులు అక్కడ కొనుగోలు చేశారు. వీటిని హైదరాబాద్ బహదూర్పుర కబేలాకు డీసీఎం వాహనంలో తరలించేందుకు ఆ డీసీఎం వాహనాన్ని తీసుకొస్తున్నారు.
సో ఈ నేపథ్యంలో పోలీసులకు కూడా ర్యాండమ్ చెకింగ్లో దొరికిందా లేదంటే గోరక్షకులు ఏమన్నా వీటికి ఇన్ఫర్మేషన్ తోటి సేవ్ చేశారని కూడా తెలియాలి. కానీ ఎక్కడా చిక్కకుండా పుష్ప స్టైల్లో డీసీఎం వాహనంలో గోవులను ఎక్కించి పై వరుసలో చెక్కలన్నింటినీ ఇందాక చూపించినట్టుగా అమర్చి వాటిపై అరటి గెలలు వేసి సైడ్కు మొత్తం అంతా కప్పేసి, అయితే అరటి ఆకులతో కూడా వాటన్నింటినీ కూడా కప్పి ఎక్కడ గాలాడే పరిస్థితి కూడా లేకుండా ఇప్పుడు ఈ విషయాన్ని గోరక్షక్ దళ వాళ్ళు అట్లాగే bajrangdal కార్యకర్తలు తెలియడంతో వారు వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. సో ఇప్పుడు కాపు కాసినటువంటి పోలీసులు ఈ వాహనాన్ని పతంగి టోల్ ప్లాజా దగ్గర పట్టుకొని ఆవులను జియాగూడ గోశాలకు తరలించినటువంటి పరిస్థితి. మరి ఆ వాహనంలో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, ఒకరు డ్రైవర్, ఒకరు క్లీనర్. వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసి కేసులు నమోదు చేశారు. రంగారెడ్డి జిల్లా మంచాల మండలం చెన్నారెడ్డిగూడెంకు చెందినటువంటి డ్రైవర్ రమావత్ శరత్ కుమార్ అడి పేరు. అట్లాగే ఏపీలో తూర్పుగోదావరి జిల్లాకు చెందినటువంటి క్లీనర్ దాసరి భగవాన్. దాసరి భగవాన్ భగవాన్ పేరు పెట్టుకుని అరాచక పనులు ఎందుకు చేస్తున్నారో నాకే తెలియదు. అట్లాగే ఆ చెన్నారెడ్డికి కూడా తెలియాలి ఎందుకు చేశారు ఇదంతా అని కూడా. మొత్తం మీద పోలీసులు కేసులు నమోదు చేశారు, చౌటుప్పల్ పోలీసులు. అట్లాగే జియాగూడలో ఉన్నటువంటి గోశాలకు వీటిని తరలించి ఈ ముప్పై ప్రాణాన్ని కాపాడినటువంటి పరిస్థితి గోరక్షక సభ్యులు. వాళ్ళకి సమాచారం రావడంతో పోలీసులకు ఇచ్చారు. పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి ఆ వెహికల్ ట్రేస్ చేసి వాటిలో నిజంగా ఆవులు ఉన్నాయా లేవా అని చూసి వాటిని వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకొచ్చి గోశాలలో ముప్పై ఆవులు తరలించారు. సో అసలు ఎందుకు ఇంత అక్రమంగా గోవులు తరలించాల్సినటువంటి పరిస్థితి ఏంటి అంటే, ఇవి హైదరాబాద్కి ఎందుకు వస్తున్నాయి అంటే స్లాటర్ హౌస్కి వరుసగా వివిధ ప్రాంతాల నుంచి రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా గోవులు ఇంత యథేచ్ఛగా ఎందుకు అక్రమ తరలింపు జరుగుతోంది, ఎక్కడ వైఫల్యం జరుగుతోంది, ఎందుకు అంటే ఇన్ని కేసులు పెట్టినా వెహికల్ సీజ్ చేసినా ఇన్ని గోరక్షక్ టీమ్స్ అయితే ప్రతి నిత్యం రాత్రి పగలు ఇదే పని. వాళ్ళకి ఎక్కడ వాహనంలో గోవులు కనిపించినా లేకుంటే ఎక్కడ సమాచారం వచ్చినా వాటిని అరికట్టేందుకే వాళ్ళు పూర్తి స్థాయిలో అహర్నిశలు కష్టపడుతున్నారు. అయినప్పటికి కూడా ఎందుకు ఈ దందా పెరుగుతోంది, ఎక్కడ కారణాలు ఏంటంటే నిజంగానే మనలో చట్టాల్లో లోపాలు ఉన్నాయా లేకుంటే ఇంకా కఠినమైనటువంటి చట్టాలు రావాల్సినటువంటి అవసరం ఉందా? మాట్లాడదాం మనం హైకోర్టు అడ్వకేట్ కరుణసాగర్ గారితో కనెక్ట్ అవుదాం, ఏం జరిగిందో కనుక్కుందాం. సో ప్రస్తుతం మనతో పాటు హైకోర్టు అడ్వకేట్ కరుణసాగర్ గారు జాయిన్ అవుతున్నారు. ఈ అంశానికి సంబంధించి మాట్లాడదాం. ఎందుకు గోరక్ష సభ్యులు ఇన్ని పెద్ద ఎత్తున అనేక సందర్భాల్లో గోవులను రక్షిస్తున్నప్పటికి కూడా యథేచ్ఛగా ఇప్పటికి కూడా ఇంకా చాలా మంది పేటరేగుతా ఉన్నారు, ఇటువంటి ముఠాల ఆగడాలు పెరుగుతూ ఉన్నాయి, వాటిని రక్షించలేనటువంటి పరిస్థితి, యథేచ్ఛగా అక్రమ దందా కొనసాగిస్తున్నటువంటి నేపథ్యం మనం చూస్తున్నాం. సో ఇట్లాంటి సందర్భాల్లో ఎటువంటి చట్టాలు ఉన్నాయి, ఇంకా ఎటువంటి చట్టాలు రావాల్సినటువంటి అవసరం ఉంది, మాట్లాడదాం. కరుణసాగర్ గారు అడ్వకేట్ హైకోర్టు నుంచి మనతో పాటు జాయిన్ అవుతున్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే కరుణసాగర్ గారు.
నమస్తే అండి.
సార్, తాజాగా గోరక్షకు సంబంధించి bajrangdal వాళ్ళు ఒక పెద్ద ఎత్తున ముప్పై ఆవులను రక్షించారు. ఇది వరుసగా జరుగుతూనే ఉన్న ఇటువంటి ఘటనలు. కానీ సీన్ కట్ చేస్తే పుష్ప స్టైల్లో మొత్తం ఎవరికి కనబడకుండా కళ్ళు గప్పి అరటి గెలలతోటి నింపేసి డీసీఎం వెహికల్కి కింద తెలియకుండా ముప్పై సంబంధించి ఆవులని తీసు తరలిస్తున్నటువంటి పరిస్థితి. దాన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు, వాళ్ళు అరెస్ట్ చేశారు. కానీ ఇటువంటివి ఇంకా రిపీటెడ్గా జరుగుతూనే ఉన్నాయి. ఎక్కడ ఎండ్ కార్డ్ ఎందుకు పడట్లేదు అంటే ఏం చెప్తారు సార్?
చూడండి, ఈ గోవులు అమ్మే వాళ్ళు ఉన్నంత వరకు, గోవులు కోసి వాటిని తినే తినే వాళ్ళు ఉన్నంత వరకు ఇవి ఆగదు. ఎన్ని చట్టాలు చేసినా యాక్చువల్ గా చేయించాల్సింది ఏంటంటే ఇప్పటికే Telangana prevention of cow slaughter act అని, prevention of cruelty towards animals act అని చాలా చట్టాలు ఉన్నాయి. గోవుల అక్రమ రవాణా పైన కూడా అనేక నోటిఫికేషన్స్ కూడా ప్రభుత్వము, పోలీసు వాళ్ళు టైం టు టైం ఇస్తూనే ఉన్నారు. చెక్ పోస్ట్ పెట్టి ఆపుతున్నప్పటికీ ఇది ఒక పెద్ద స్మగ్లింగ్ దందాలుగా అయిపోయింది. ఇంతకుముందు ఏమో వెహికల్లో తెచ్చేవాళ్ళు పోలీస్ వాళ్ళు కానీ bajrangdal గోసేవకులు కొన్ని లక్షల గోవులు ఆపుతూ ఉంటారు ప్రతిరోజు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే what milk ట్యాంకర్లలో సీల్ చేసేసి, మీరు అన్నట్టు ఇంతకుముందు పైన వేరే మెటీరియల్ పెట్టి కింద గోవులను కట్టేసేసి ఈ రకం చాలా క్రూరమైనటువంటి పద్ధతిలో గోవులను ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. వీటిపైన అనేక చట్టాలు ఉన్నాయి, వాటిని ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నారు. రెగ్యులర్ అలా అరెస్టులు అవుతా ఉంటాయి. ఆ రెస్క్యూ చేసిన గోవులను వాటిని మళ్ళీ గోశాలకు పంపిస్తుంటారు, ఆ వెహికల్ ని సీజ్ చేస్తున్నారు. అయినప్పటికీ ఇంకా చేస్తున్నారు అంటే కొన్ని పర్పస్ఫుల్ గా చేయడం ఒకటి ఏంటంటే illegal గా మార్కెట్ the తోటి ఇది ఈ గోవులను తరలించడం జరుగుతుంది. ఈ మార్కెట్ ఏదైతే ఉందో ఈ మార్కెట్ వ్యవస్థను మనం ఆపాలి ఫస్ట్. పోలీసులు, ప్రభుత్వాలు కొనే కొనేటువంటి వ్యాపారం జరిగే ప్లేసెస్ లో టార్గెట్ చేస్తే ఆటోమేటిక్ గా ఇవన్నీ జరగవు. ఒకటి. రెండోది, ఎక్కడైనా సరే అమ్మేవాడి దగ్గరనే దీన్ని స్టాప్ చేస్తే బాగుంటుందండి. ఇప్పుడు పెద్ద పెద్ద సంతలలో వెళ్ళి అక్కడ ఐదు వందలు, వంద, రెండు వందలు, మూడు వందలు ఇచ్చేస్తే అక్కడ veterinary doctor fit to slaughter certificate అని ఒక సర్టిఫికేట్ ఇస్తారు గోవుకు, ఫిట్ టు స్లాటర్. ఆ సర్టిఫికేట్ ఇచ్చేస్తే ఎవరైనా ఏ గోవునైనా తీసుకొచ్చేసి అది కోయడానికి ఫిట్ అని చెప్పేసి సర్టిఫికేట్ ఇస్తున్నారు. ఫస్ట్ అక్కడ అక్కడనే అడ్డుకోవాలి. చట్టాలు అన్నప్పటికీ దాని ఇంప్లిమెంటేషన్ లేదు. ఎన్ని చట్టాలు ఉన్నాయి, prevention of cow slaughter act ఉంది, prevention of cruelty towards animals act ఉన్నాయి, అనేక రూల్స్ ఉన్నాయి కౌ ప్రొటెక్షన్ మీద, నోటిఫికేషన్స్ ఉన్నాయి. కానీ అమల్లో అమల్లో వీటిని వీటిని మనం చూపించకపోయేసరికి ఈ రకమైన మీరు చెప్పినట్టు పేటరేగిపోతున్నారు.
కానీ కాదు కరుణ్ సాగర్ గారు, పెద్ద ఎత్తున bajrangdal గోసేవకులు పూర్తి స్థాయిలో అహర్నిశలు రాత్రింపగళ్ళు వీటిని నివారించేందుకు, ఈ అక్రమ దందా అరికట్టేందుకు కృషి చేస్తున్నారు. వాళ్ళు ప్రైవేట్ సైన్యం లాగా పనిచేస్తున్నారు. కానీ ప్రభుత్వాలకు ఎందుకు చీమ కుట్టినట్టు కూడా లేదు. లేదంటే వాళ్ళు యథేచ్ఛగా చేసే వాళ్ళు కూడా ఒకసారి ఇప్పుడు బండి సీజ్ చేసినా లేదంటే వాళ్ళ మీద కేసులు బనాయించినా మళ్ళీ ఏ ధైర్యంతో చేస్తున్నారు అనేది పాయింట్ ఇక్కడ.
దురదృష్టం ఏంటిదంటే ఎవరైతే అహర్నిశలు గోరక్షణ కోసమే ధ్యేయంగా రాత్రనక పగలనక హైవేల మీద తిరిగి గోవులను అక్రమ రవాణా అడ్డుకుంటున్నటువంటి గోరక్షకులపైనే అక్రమ కేసులు పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడ్డది ఇప్పుడు. ఇప్పుడు ఓన్లీ గవర్నమెంట్ లో ఉన్నటువంటి పార్టీకి పొలిటికల్ గా ఉన్న కమిట్మెంట్స్, వాళ్ళ ఓట్ బ్యాంక్ రాజకీయాలు, వాళ్ళ ప్రయోజనాలు, ఇవన్నీ కొన్ని కొన్ని దృష్టించుకొని పోలీసు వాళ్ళు ఇక్కడ ఈ రకంగా నిర్వహిస్తున్నారు. మీరు మీరు చూడండి, అనేక చోట్ల మీరు చూస్తా ఉంటే కొన్ని చోట్లనైతే ఆపిన ఆపుతూ ఆ వెహికల్ ఆపినందుకు వెహికల్ ఎక్కిచ్చేసారు, యాక్సిడెంట్ చేసి మర్డర్ చేసి చంపేశారు.
అవును, ఎస్, గుద్దుకొని పోయిన సందర్భాలు కూడా ఉన్నాయి.
కర్మంగా ఆ కర్మంగా హనుమాన్ దేవస్థానం నాలుగు వందల సంవత్సరాల దేవస్థానము, ఆ దేవస్థానం పక్క నుంచి వెహికల్ తీసుకపోతుంటే అడ్డుకుంటే మా అడ్డుకుని అడ్డుకున్న వాళ్ళ మీద కత్తులతో దాడి చేస్తుంటే వాళ్ళు తప్పించుకొని పోయి టెంపుల్లో రెస్క్యూ తీసుకుంటే టెంపుల్లో కూడా వాళ్ళు కత్తులు తీసుకొని వచ్చి దాడి చేసే సంఘటన ఉంది.
అవును.
ఇవన్నీ చూస్తా ఉంటే వాళ్లకు మనీ ఇన్వెస్ట్ చేస్తారు కాబట్టి అది ఒక పెద్ద బిజినెస్ లాగా అయిపోయింది. అక్కడ యాభై వేల రూపాయలు తీసుకొచ్చి ఇక్కడ లక్ష రూపాయలకు అమ్మడము, వాళ్ళ జీవనోపాధే గో అక్రమ రవాణా. ఇక్కడ అవి కొనుక్కుని వచ్చినవి చాలా తక్కువ, ఎత్తుకొచ్చినవి చాలా ఉంటాయి ఇంకా దొంగతనంగా.
ఎస్, అంటే ఇది పైగా ఇవాళ జరిగిన ఘటన ఇక్కడిది కూడా కాదు, ఆంధ్రప్రదేశ్ నుంచి తరలిస్తుంటే ఆఖరికి మన పతంగి టోల్ ప్లాజా దగ్గర పట్టుకుంది.
ఇటువంటి ఆపాలంటే పోలీసు వ్యవస్థ చట్టాలను
అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి ఎక్కడ కూడా ఎవరు అందరు కళ్ళు కప్పి ఇక్కడ దాకా వచ్చింది.
ఇన్ని టోల్ టోల్ ప్లాజాస్ ఎట్లా దాటుకుని వస్తుంది, ఇన్ని టోల్ ప్లాజాస్ ఎట్లా దాటుకొని వస్తుంది ఇంత పోలీస్ చెకప్ ఉండగా?
ఎస్,
అంటే ఏదో ఒక స్థాయిలో పోలీస్ వాళ్ళు కూడా మేనేజ్ అవుతున్నారు అన్న విషయం అవుతుంది. అంటే చట్టాలు ఉండడమే కాదు, చట్టాలను ఇంప్లిమెంట్ చేస్తేనే ఇటువంటి అరికడుతుంది.
కానీ ఇప్పుడున్న చట్టాలు సరిపోవంటారా కరుణ్ సాగర్ గారు? ఇంకా బలమైనటువంటి ఇంకా స్ట్రాంగ్ చట్టాలు కావాల్సినటువంటి అవసరం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ సరిపోతాయండి, హండ్రెడ్ పర్సెంట్ సరిపోతాయి, హండ్రెడ్ పర్సెంట్ సరిపోతాయి. కానీ ఆ ఇంప్లిమెంట్ చేసేటువంటి డిపార్ట్మెంట్లో చిత్తశుద్ధి ఉండాలి ఒకటి.
ఎస్,
రెండవది, ప్రభుత్వాలు కూడా ఈ గోర గోవును అమ్మే వాళ్ళ దగ్గరనే దాన్ని అమ్మకుండా ఆపే ప్రయత్నం చేయాలి. ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ సమ నెలకు ఐదు వందల రూపాయలు ఇస్తుంది ఒక గోవు గోవు పైన.
పరిరక్షణ కోసం.
అటువంటి రైతుకి ఇస్తుంది, ఎవరి దగ్గర ఎన్ని గోవులు ఉన్నాయో దాన్ని బట్టి వాళ్ళకి ఆ డబ్బులు ఇస్తుంది ప్రోత్సాహకాలు. అటువంటివి తీసుకొస్తేనే ఇటువంటి ఈ సంఘటనలు జరగకుండా ఉంటాయి. ఇటువంటి చిన్న చిన్న సంఘటనలు రేపు పొద్దున పెద్ద పెద్ద కమ్యూనల్ వైలెన్స్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉన్నది,
ఎస్ ఎస్, వాటికి కమ్యూనల్ వైలెన్స్ దారి తీస్తుంది కూడా.
తీస్తుంది కూడా.
Yes,
కాబట్టి ఇట్లా అడ్డుకోవాలంటే ఇది శాంతి భద్రత దృష్ట్యా గోవు జాతీయ ప్రాణి కాబట్టి జాతీయ ప్రాణి దాన్ని కాపాడుకోవాలి. తర్వాత హిందువులకు ఆరాధ్య దైవం అనేటువంటి గోవును కాపాడుకోవాలి అని అంటే అన్ని మతాలు ఒకటేగా ట్రీట్ చేయాలనుకుంటే స్టేటు దీని మీద తక్షణంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం.
thank you sir, thank you Karun Sagar గారు జాయిన్ అయినందుకు. సో ఇది అడ్వకేట్ చెప్తున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా బలమైనటువంటి చట్టాలు ఇంకా రావాలి. మరోవైపు ఖచ్చితంగా ఉన్న చట్టాలను కూడా పూర్తి స్థాయిలో అది ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు అనేది కూడా చాలా కీలకమైనటువంటి అంశం. సో మీరు కూడా ఎందుకు ఆవుల గోవుల అక్రమ తరలింపు ఇప్పటికి కూడా ఇంకా కొనసాగుతుంది, ఇన్ని లక్షల మంది హైవేల వెంబడి ఇంకా కూడా రక్షిస్తుంటే, అన్ని గోవులను రక్షిస్తుంటే ఇంకా కూడా ఎందుకు ఈ అక్రమ దందా కొనసాగుతుంది? ఎక్కడ లోపాలు ఉన్నాయి, వైఫల్యం ఎక్కడ, ఎవరిలో చిత్తశుద్ధి లోపిస్తుంది? మీ అభిప్రాయాల కింద నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.